Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి బ్రెడ్తో రస్మలాయి రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఎప్పుడన్నా రస్మలాయి తినాలనిపించినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా రస్మలాయి రెసిపీని అయితే ఇంట్లోనే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏమి అనేసి కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఒక పీస్ని అయితే కట్ చేసి చూపిస్తాను చూడండి. ఎంత సాఫ్ట్గా క్రీమీ క్రీమీ టెక్స్చర్తో ఉండదు చూడండి. అంతే టేస్టీగా కూడా ఉంటుందండి ఈ రస్మలాయి అనేది. ఇది క్విక్ అండ్ ఈజీ రెసిపీ అండి. ఇది చిన్నపిల్లలైనా ఈజీగా చేసేయచ్చండి ఈ రెసిపీని అయితే ఒకసారి చూస్తే అంత ఈజీగా ఉంటుంది. ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఇప్పుడు రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిల్క్ బ్రెడ్ని అయితే తీసుకోవాలండి. ఫస్ట్ పీసెస్గా కట్ చేసుకోవాలండి బ్రెడ్ని అయితే. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బ్రెడ్ పీస్ని తీసుకొని రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలండి. ఇలాంటి మూత ఏదైనా ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే ఇలాంటి గ్లాస్ అయినా తీసుకొని బ్రెడ్ పీస్ని కట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి బ్రెడ్ పీస్ని. ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇలా పెట్టి రోల్ చేస్తే రౌండ్గా పీస్ అనేది వచ్చేస్తుందండి. అంతేనండి, సేమ్ ఇలానే బ్రెడ్ పీసెస్ అన్నీ రౌండ్గా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇంకా చిన్నవి కావాలంటే కూడా కట్ చేసుకోవచ్చండి. ఈ బ్రెడ్ పీసెస్ని హల్వా అయినా చేసుకోవచ్చు, బ్రెడ్ క్రమ్స్లా అయినా యూస్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఈ బ్రెడ్ పీసెస్ని ఈక్వల్గా పెట్టుకోవాలండి. ఇంటికి ఎప్పుడైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు, అలాగే చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఈ రెసిపీని అయితే ఈజీగా చేసి పెట్టేయచ్చండి. అంత క్విక్ అండ్ ఈజీ రెసిపీ అండి ఇది. చూడండి, అన్నీ ఇలా ప్లేట్లో సమానంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హాఫ్ లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని అయితే తీసుకున్నానండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఈ మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో ఫ్లేవర్ కోసము కుంకుమ పువ్వునైతే ఒక చిటికెడు యాడ్ చేసుకోవాలండి. అలాగే కలర్ఫుల్గా కూడా ఉంటుందండి ఈ కుంకుమ పువ్వు వేయడం వల్ల.
ఈ కుంకుమ పువ్వునంతా బాగా కలుపుకోవాలండి పాలల్లో. ఒక పొంగు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలండి. ఒక స్పూన్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి పావు కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. షుగర్ని అయితే ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ యాడ్ చేసుకోవచ్చండి. ఈ షుగర్ని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి పాలల్లో. ఆ తర్వాత ఈ కస్టర్డ్ పౌడర్లో కొంచెం మిల్క్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. చూడండి, ఇలా కలుపుకోవాలి ఉండలేమీ లేకుండా. ఆ తర్వాత ఈ కస్టర్డ్ మిల్క్ని పాలల్లో యాడ్ చేసుకొని కలుపుకొని కుక్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ చిక్కబడేంత వరకు ఈ పాలని అయితే కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కలర్ కోసము ఫుడ్ కలర్, ఎల్లో ఫుడ్ కలర్ని అయితే కొంచెం వేసినానండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. బేకరీ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి ఇందులో ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కుక్ అయ్యేటప్పుడు సైడ్స్ ఉండే మీగడనంతా కలుపుకోవాలండి. ఆ తర్వాత ఇందులో కట్ చేసుకున్న బాదం పప్పుని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న జీడిపప్పు యాడ్ చేసుకొని ఇదంతా కలుపుకోవాలండి. ఒకసారి కన్సిస్టెన్సీ థిక్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. రబడీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారి పెట్టుకోవాలండి. చూడండి, రబడీ అనేది చల్లారిపోయింది. ఆ తర్వాత బ్రెడ్ ప్లేట్ని తీసుకోవాలండి. తీసుకొని ఈ రబడీ అనేది కట్ చేసుకున్న బ్రెడ్ పైన వేసుకోవాలండి. ఈ రబడీ చూడండి, ఇలా అంతా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలి. బ్రెడ్ పీసెస్ అన్నీ మునిగేలాగా వేసుకోవాలండి ఈ రబడీ. చూడండి, మనం ప్రిపేర్ చేసుకున్న రబడీ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇలా వేసుకున్న తర్వాత గార్నిష్ చేసుకోవాలండి. కుంకుమ పువ్వునైతే తీసుకొని గార్నిష్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెం తీసుకొని బ్రెడ్ పీసెస్ పైన యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత కట్ చేసుకున్న బాదం పప్పుని తీసుకొని గార్నిష్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా బ్రెడ్ రస్మలాయ్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చూడండి, బేకరీ స్టైల్ రస్మలాయ్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇన్స్టెంట్ రస్మలాయ్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి.